మాత్రే నమః. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఆ చండీ పరాదేవత అనుగ్రహం మీ అందరికీ సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషము నుండి మీనం వరకు ద్వాదశ రాశుల ఫలితాలు మనం తెలుసుకుంటూ ఉన్నాం. మరి ఇప్పుడు మకర రాశి మకర రాశి ఫలితాలు తెలుసుకుందాం. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం చివరి మూడు పాదాలు, జో జా జీ అని మూడు పాదాలు, శ్రవణంలో నాలుగు పాదాలు, జూ జే జో ఖ ఒత్తు ఖ ఈ అక్షరాలతో ఉన్నవాళ్ళు, ధనిష్ఠా నక్షత్రంలో మొదటి మొదటి రెండు పాదాలు గా అక్షరంతో పేరున్న వాళ్ళు, గీ అక్షరంతో పేరున్నవాళ్ళు. ఈ అక్షరాలు మీ పేరులో ఉన్నటువంటి మొదటి అక్షరాలు అవుతే లేదా జన్మ నక్షత్రాలు అవుతే ఇది మకర రాశి. ఈ మకర రాశి వారికి సంవత్సరం రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదు, ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు. అదేవిధంగా ఈ సంవత్సరం గురువు ఐదవ స్థానం నుంచి ఆరవ స్థాన సంచారం, శని రెండవ స్థానం నుంచి మూడవ స్థాన సంచారం, రాహువు మూడవ స్థానం నుంచి రెండవ స్థాన సంచారం, కేతువు తొమ్మిది నుంచి ఎనిమిదవ స్థాన సంచారం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మకర రాశి వారికి ఈ సంవత్సరం ఒక శుభవార్త ఏంటంటే ఏలినాటి శని ఏడున్నర సంవత్సరాల శని వెళ్ళిపోయింది అని చెప్పచ్చు. ఎందుకంటే ఏడున్నర సంవత్సరాల కంటే ఎక్కువగానే వక్రగతిలో అదంతా కూడా ఎక్కువ అనుభవించారు. చాలా డక్కా ముక్కీలు, అప్ అండ్ డౌన్స్ ఇత్యాదివన్నీ అనుభవించారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఏలినాటి శని ప్రభావం తొలగిపోయి మంచి జరిగేటువంటి అవకాశం ఉంది. శని భగవానుడు శుభం చేకూరుస్తాడని చెప్పచ్చు. ఆ శని యొక్క స్థితులు బాగున్నాయి. అలాగే గురుబలం కూడా మంచి చేసేటువంటి అవకాశం ఉంది మొదట్లో. తర్వాత కొంత గురువు అనుకూలించడు. గురువు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రం లాభాలు, సంతోషము ఇత్యాదివన్నీ, అనుకూలం లేని సమయంలో కొంత ఆర్థిక ఇబ్బందులు, ధనానికి ఇబ్బంది కలగడం, కొంత విభేదాలు రావడం ఇత్యాది జరుగుతాయి. ఈ శని యొక్క ఫలితం వల్ల సుఖము, సంతోషం పెరుగుతుంది, బలం పెరుగుతుంది, అనుకున్న పనులన్నీ కూడా సిద్ధిస్తాయి, ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది, పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి, చాలా విషయాల్లో గణనీయమైనటువంటి అభివృద్ధి కలుగుతుంది. మొదట్లో సంవత్సరం మొదట్లో కొంత చెడు ఫలితాలున్నా రాను రాను మీకు శుభ ఫలితాలు పెరుగుతాయి, ధనలాభాలు పెరుగుతాయి, శరీర ఆరోగ్యం పెరుగుతుంది, ప్రజల్లో, సమాజంలో, కుటుంబంలో పలుకుబడి పెరుగుతుంది, సర్వత్రా అన్ని విషయాల్లో శుభానుకూల్యత జరుగుతుంది. అదేవిధంగా విఘ్నాలు, ఆటంకాలు తొలగిపోతాయి, విజయాలు పెరుగుతాయని చెప్పచ్చు.
ప్రయాణాలు సిద్ధిస్తాయి, ప్రయాణాలు జరుగుతాయి. ఏ కార్యక్రమం అనుకుంటే ఆ కార్యక్రమం కూడా ముందుకు సాగుతుంది. వ్యవసాయదారులకు మంచి అనుకూలమైన సమయంగా చెప్పచ్చు. రెండు పంటలు కూడా మంచి ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు ఖచ్చితంగా మీ శ్రమకు తగిన పేరు ప్రఖ్యాతులు, ఉన్నత ఉద్యోగము, ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ మీరు అనుకున్నటువంటి స్థితులన్నీ కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. కొత్త ఉద్యోగాలు కూడా వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే విద్యార్థులకు కూడా అనుకూలమైన కాలంగా చెప్పచ్చు. మంచి ఉత్తీర్ణత, రిజల్ట్స్ మంచి వస్తాయి. ఎంట్రన్స్ వాటిల్లో విజయాలు సాధిస్తారు. విదేశీయానం కూడా చెప్పబడుతోంది. అదేవిధంగా అనుకూలంగా విద్య, మంచి అఖండమైన విద్యా ప్రాప్తి, విదేశీయానం కూడా సూచిస్తుంది. రాజకీయాల్లో కూడా మహోన్నతమైన ఫలితాలు, మంచి పదవీ యోగము, సేవా కార్యక్రమాలందు మంచి పేరు ప్రఖ్యాతులు, అన్నింటా కూడా శుభ ఫలితాలు మీకు సూచిస్తున్నాయి. అదేవిధంగా గృహయోగము, ధనయోగము, వాహన యోగం సూచిస్తోంది. వివాహ ప్రయత్నంలో ఉండేవారికి వివాహ యోగం కూడా కలిగేటువంటి అవకాశం కనిపిస్తోంది. సంతాన ఫలం కూడా సూచిస్తోంది. అనేకమైన సమస్యలు, కోర్టు వ్యవహారాలు, ఆస్తి తగాదాలు తీరిపోయేటువంటి అవకాశం కనిపిస్తోంది. మానసికమైన ప్రశాంతత వస్తుంది. ఆర్థికమైన అంటే సంపదపరమైన వృద్ధి, వ్యాపారస్తులకు కూడా వృద్ధి కలుగుతుంది. నష్టములు తగ్గి లాభాలు పెరుగుతాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా కలిసి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తోంది. మంచి శుభ ఫలితాలు ఈ సంవత్సరం పొందుతారు. శుభాలు ప్రారంభమవుతాయి. మంచి జరుగుతుందని చెప్పకనే చెప్పచ్చు. ఈ సంవత్సరం ఈ యొక్క మకర రాశి వారు విశేషించి విష్ణు సంబంధమైన దేవతలని, సూర్య భగవానుని ఆరాధించడం, ఆదివారం సూర్యుడికి నీళ్లతో తర్పణం వదలడం, సూర్య నమస్కారాలు చేయడం, సూర్యుడికి సంబంధించిన స్తోత్ర పారాయణాలు చేయడం, సూర్య సంబంధమైన దేవాలయాలు దరి దర్శించడం, సూర్య స్తోత్రాలు వినడం చేయొచ్చును. విష్ణు సంబంధమైన దేవాలయాలు దర్శించడం, శనివారాలు పాటించడం, శనివారం పూట నరసింహస్వామిని, విష్ణుమూర్తిని, వెంకటేశ్వర స్వామిని లేదా రాముడు ఇత్యాది దేవతలలో ఏదైనా పర్వాలేదు, వాటిని దర్శించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. అశుభ ఫలితాలు దూరం అవుతాయి. తులసిని ఎక్కువగా సమర్పించండి. ఆకుపచ్చటి వస్త్రాలు దానం చేయడం లేదా దేవతలకైనా ఆకుపచ్చటి వస్త్రాలు సమర్పించడం చేయండి. ఇత్యాది వాటి వల్ల మీకు మంచి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎక్కడైనా దేవాలయాల్లో బెల్లాన్ని కూడా దానం చేయొచ్చు. ఇత్యాది వాటి వల్ల అశుభ ఫలితాలు కొంత తగ్గుతాయి, శుభ ఫలితాలు పెరుగుతాయి. శుభం.